జై శ్రీరామ్. అయోధ్యకు కోదండయాత్ర ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. శ్రీరామ సేవయే తన ఉచ్ఛ్వాస నిశ్వాసగా చేసుకుని రాముడికి పరమ భక్తులై తన జీవితాన్ని కోదండరాముడికి అంకితం చేసుకున్న అయోధ్య నివాసి మన తెలుగువారు అయిన చల్లా శ్రీనివాస్ శాస్త్రి గారు తమ సేవలను మరింతగా కొనసాగిస్తూ అయోధ్య బాలరాముడికి పద్నాలుగు కిలోల వెండి ధనస్సును, బాణాన్ని తయారు చేసి రామేశ్వరంలో పూజలు చేసి అయోధ్య యాత్ర చేస్తూ హైదరాబాద్ బీహెచ్ఈఎల్ శ్రీ కార్యసిద్ధి ఆంజనేయస్వామి దేవాలయంలో కూడా ప్రత్యేక పూజలు నిర్వహించారు. బీజేపీ ఎంపీ శ్రీ రఘునందనరావు కూడా ఈ పూజల్లో పాల్గొన్నారు. అరుదైన ఈ వెండి కోదండ పూజా విశేషాలను నేత్రపర్వంగా దర్శించుకుందాం.
దేవదేవం భజే దివ్యప్రభావం. దేవదేవం భజే దివ్యప్రభావం. రావణాసురవైరి రణపుంగవం రామం దేవదేవం భజే దివ్యప్రభావం. రావణాసురవైరి రణపుంగవం రామం దేవదేవం భజే దివ్యప్రభావం. రావణాసురవైరి రణ
యమన్నో యజ్ఞం బహవేచ చతుర్మో హరివో మేధునం త్వా దేవేద్వాజమదనేందు దేవాస్తాన్ విశ్వరూపా పశవో వదంతి సానో అశేషమూర్జం దహాన.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఆనందకర్పూర నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అక్షాన్ ధారయామి. హర నమః పార్వతీపుత్ర గణపతి మహారాజ్ కీ జై.
పంతమేలోయి చేపట్టితి వింతలోనే చెల్లునోయి బాపు బాపు మాతోని పంతమేలోయి పంతమేలోయి. నల్లబల్లి చిన్నుడా చిన్నుడా నవ్వేవు సారి సారి ఇల్లిదే చూతువుగాని ఇందురావోయి. గొల్లదోమటాయ నేడు కోరినితో సరసాలు గొల్లదోమటాయ నేడు కోరినితో సరసాలు చల్లవేడి చేసుకుంటే చాలులేవోయి. గొల్లదోమటాయ నేడు కోరినితో సరసాలు చల్లవేడి చేసుకుంటే చాలులేవోయి. బాపు బాపు మాతోని పంతమేలోయి చేపట్టితి వింతలోని చెల్లునోయి. బాపు బాపు మాతోని పంతమే.
ఆదిత్య గారు ఒక్క నిమిషం, ఆదిత్య గారు మైక్
దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యాం మోహన రూపాయ యశ్లోకాయ మంగళం.
అన్నం కొన్ని.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామచంద్ర స్వామినే నమః. నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం పుష్పార్ఘ్యం సమర్పయామి. నమస్కారం.
ఈ ధనస్సుని ఆయా క్షేత్ర దర్శనం చేస్తూ ఆ భక్తులందరికీ కూడా ఆ దర్శనాన్ని అనుగ్రహిస్తూ విశేషంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని మన దగ్గర జరుపుకునే అవకాశం ఈ కార్యసిద్ధి పంచముఖ ఆంజనేయ స్వామి ద్వారా గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి ఆశీస్సులతో ఇక్కడ జరుగుతూ జరుగుతూ ఉండటం మనందరికీ కూడా ఎంతో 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 పూర్వజన్మ సుకృతం, ఎంతో ఎంతో భాగ్యం. ఈ కార్యక్రమానికి మన పార్లమెంట్ సభ్యులు శ్రీ రఘునందన్ గారు, అలాగే మన బిహెచ్ఎల్ జనరల్ మేనేజర్ గారు శ్రీనివాస్ గారు కూడా రావటం, వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ సమాజానికి ఇలాంటి కార్యక్రమాలకి మన సనాతన ధర్మాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్ళడానికి వారు ఇస్తున్న సహకారానికి ఎంతో ఎంతో మనకి చాలా ఈ దేవాలయం తరఫున వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మన పార్లమెంట్ సభ్యుల్ని అయినటువంటి రఘునందన్ గారిని ఈ సందర్భంగా వారిని ఒక రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాము. జయ గురుదత్త.
పెద్దలు శాస్త్రి గారి నేతృత్వంలో ఆ రోజు ఆ రాముడు వాడినటువంటి విల్లంబులు ఎట్లున్నాయో మనకు తెలియదు, కానీ కలియుగంలో వెలిసినటువంటి రాముడి కోసం తయారు చేసినటువంటి ఈ విల్లంబులకి ఈరోజు ఇక్కడ పూజ నిర్వహించి వీటిని అయోధ్యకు పంపడానికి నాకు అవకాశం కల్పించినటువంటి గురుదత్త ఆశ్రమ పెద్దలందరికీ, బిహెచ్ఎల్ కాలనీవాసులకి, ఇక్కడికి వచ్చినటువంటి హిందూ భక్తజన బంధువులందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాం. మనలో చాలామంది మీ అయోధ్య పోయిచ్చుంటాం, పోని వాళ్ళకు కూడా పోవడానికి అవకాశాలు కల్పిస్తాం. రాముడు అంటే ఏదో ఒక రాజు, రాముడు అంటే ఏదో ఒక శక్తి అని కాకుండా రామరాజ్య స్థాపన కోసం, అంటే మంచిని ప్రపంచానికి చాటడం కోసం రాముడు చేసినటువంటి ప్రతి అడుగు, తండ్రి మాట జవదాటని కొడుకుగా, లేదా ఏకపత్ని వ్రతుడుగా, లేకపోతే అతను నిర్వహించినటువంటి రాజధర్మంలో రాముడు ఎట్లుండెనో అంతే గొప్పగా ఈ దేశం ఎదగాలని ప్రస్తుత ప్రధానమంత్రి గౌరవనీయులు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఆ రాముడి ఆశీస్సులతో మరొకసారి ఈ దేశం రామరాజ్య స్థాపన వైపు అడుగులేయాలని, ప్రపంచానికి మార్గదర్శనం చేసి భారతదేశం ప్రపంచానికి విశ్వగురుగా అడుగులేస్తుంది నరేంద్రుడి నాయకత్వంలో అని చెప్పడానికి రెండు మూడు రోజుల క్రితం జరిగినటువంటి ఒక చిన్న సంఘటనని ఈ సందర్భంగా నేను మీ అందరి దృష్టికి తీసుకురావడంలో నాకు ఎట్లాంటి సందేహం లేదు. ఒకప్పుడు ప్రపంచంలో రెండు అగ్రరాజ్యాలంటే ఒకటి అమెరికా, రెండు రష్యా అని చెప్పుకునేటువంటి వాళ్ళు. అట్లాంటి అగ్రదేశాల్లో ఒక అగ్రరాజ్యమైనటువంటి రష్యా అధ్యక్షుడు పుతిన్ రెండు రోజుల క్రితం ఒక మాట చెప్పినారు. ఉక్రెయిన్తో జరుగుతున్నటువంటి యుద్ధంలో భారత్ నాయకుడు, భారత ప్రధాని గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు ఉక్రెయిన్ మరియు రష్యా మధ్యలో శాంతి చర్చలు జరపడానికి మధ్యవర్తిగా ఉంటే నాకు ఎలాంటి అభ్యంతరం లేదని రష్యా అధ్యక్షుడు పుతిన్ ప్రకటించిందంటేనే భారతదేశ కీర్తి ప్రతిష్టలు విశ్వగురు వైపు నడుస్తూ ఉన్నాయని చెప్పి మనమందరం కూడా సంపూర్ణంగా విశ్వసిస్తూ, మన దేశం అంటేనే సంస్కృతి సాంప్రదాయాలకు పుట్టినిల్లు. ఆ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడడానికి కృషి చేస్తున్నటువంటి మీకు అందరికీ కూడా శిరస్సు వంచి ప్రణామాలు తెలియజేస్తూ అయోధ్యకు పంపిస్తున్నటువంటి ఈ ధనుసును తాకి ఆశీస్సులు పొందే అవకాశం కల్పించినటువంటి శాస్త్రి గారికి, ఈ కార్యక్రమంలో ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్పంచుకుంటున్నటువంటి బిహెచ్ఎల్ యాజమాన్యానికి, ధర్మకర్తలందరికీ పేరు పేరున కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్. పోలే అప్పుడు అయోధ్య దాకా పోవాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
Hindu ధర్మాన్ని పరిరక్షించేందుకు తమ ఛానల్ పేరునే హిందూ ధర్మంగా పెట్టుకొని హిందూ ధర్మ పరిరక్షణ కోసం పనిచేస్తున్నటువంటి టీవీ ఫైవ్ యాజమాన్యానికి, hindu dharmam ఛానల్లో పనిచేస్తున్న ప్రతి సిబ్బందికి ఈ సందర్భంగా కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ, మన ధర్మాన్ని రక్షించాలని, ధర్మో రక్షితి రక్షిత అని, ధర్మాన్ని మీరు కాపాడితే అది మనల్ని కాపాడుతుందని తెలియజేస్తూ మీ యాజమాన్యానికి అందరికీ కూడా కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తున్నాను.
శిష్టరక్షణమును దుష్ట నిగ్రహమును శిష్టరక్షణమును దుష్ట నిగ్రహమును సృష్టించి నొక్క విళని శ్రీ జయంతి నాడు. శిష్టరక్షణమును దుష్ట నిగ్రహమును సృష్టించి నొక్క విళని శ్రీ జయంతి నాడు. శిష్టరక్షణమును దుష్ట నిగ్రహమును
Hare Krishna Hare Krishna Krishna
మునులకెల్లా భయముడిగెను తెరలి దైత్యుల గుండె.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
చేవలు మీరిన ఎట్టి శ్రీ జయంతి నాడు నోవి తోడ కంసునికి నూరు నిండె చూడగానే చేవలు మీరిన ఎట్టి శ్రీ జయంతి నాడు. శిష్టరక్షణమును దుష్ట నిగ్రహమును సృష్టించి నొక్క వెళನೆ శ్రీ జయంతి నాడు. శిష్టరక్షణమును దుష్ట నిగ్రహమును. నారాయణుడు భువి నరుడు తాకగానే మేర పాండవులెచ్చిరి మేనవావిని.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare.
దేవదేవం భజే దివ్యప్రభావం. దేవదేవం భజే దివ్యప్రభావం. రావణాసురవైరి రణపుంగవం రామం దేవదేవం భజే దివ్యప్రభావం. రావణాసురవైరి రణపుంగవం రామం దేవదేవం భజే దివ్యప్రభావం. రావణాసురవైరి రణపుంగవం రామం దేవదేవం భజే దివ్య ప్రభావం. రావణాసురవైరి రణపుంగవం రామం దేవదేవం భజే దివ్య ప్రభావం.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Jaya Radha Madhava Radha Madhava Radhe. Jaya Radha Gopinath Radha Gopinath Radhe. Jaya Radha Madan Mohan Radha Madan Mohan Radhe.
అయోధ్యకు తరలి వెళ్తున్న వెండి కోదండానికి బీహెచ్ఈఎల్ శ్రీ కార్యసిద్ధి ఆంజనేయస్వామి ఆలయంలో జరిగిన విశేష పూజలను, ఇస్కాన్ బృందం వారి భజనలను అయోధ్యకు కోదండయాత్ర ప్రత్యేక కార్యక్రమంలో ఇప్పటివరకు వీక్షించారు కదా. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.